ప్రజెంట్గా మనం చూస్తున్నటువంటి న్యూస్ ఏంటంటే, మాజీ మంత్రి మాజీ ఎమ్మెల్యే డాక్టర్ లక్ష్మారెడ్డి గారి భార్య చనిపోవడం జరిగింది. లక్ష్మారెడ్డి గారు జడ్చర్లకి ఎమ్మెల్యేగా ఒకసారి మంత్రిగా కూడా పనిచేశారు. జడ్చర్లకి మూడు సార్లు ఎమ్మెల్యేగా గెలుపొంది వారి సేవలు అందించారు. శ్వేతా లక్ష్మారెడ్డి గారి మృతి పట్ల వారి గ్రామం మొత్తం శోకసంద్రంలో మునిగి ఉంది. వారి గ్రామం అంతా విషాదఛాయలు అలుముకున్నాయి. శ్వేత లక్ష్మారెడ్డి గారు కూడా చాలా సేవా కార్యక్రమాలు చేశారు. ఆ విషయం అందరికీ తెలుసు. వారు స్వర్గస్థులనే విషయం ఎవరికి తెలియకపోయినా దగ్గరలో ఉన్న వాళ్ళు, తర్వాత ఆమె అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొనాలని, ఈ విషయం మీ అందరికీ తెలియాలని ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. దయచేసి వారి లక్ష్మారెడ్డి గారి యొక్క అభిమానులు కానీ, శ్వేత లక్ష్మారెడ్డి గారి యొక్క అభిమానులు కానీ అధిక సంఖ్యలో పాల్గొని వారి మృతి పట్ల సంతాపం తెలియజేయగలరు. మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు కూడా రావడం జరిగింది. శ్రీనివాస్ గౌడ్ గారు, దేవరకద్ర మాజీ ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వరరెడ్డి గారు కూడా రావడం జరిగింది. మాజీ ఎమ్మెల్యే మర్రి జనార్దన్ రెడ్డి గారి యొక్క సతీమణి జమున గారు కూడా వచ్చారు. వారిని మనం స్క్రీన్లో చూడొచ్చు. మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ గారు కూడా వచ్చేయడం జరిగింది. శ్వేతా లక్ష్మారెడ్డి గారి యొక్క ఆత్మకు శాంతి చేకూరాలని తెలంగాణ ప్రజల తరపున, ముఖ్యంగా jadcherla నియోజకవర్గం యొక్క ప్రజల తరపున సంతాపం తెలియజేస్తున్నాము.